ఆ రైతు దగ్గర ఒక గుర్రం, ఒక మేక ఉన్నాయి. ఒకరోజు గుర్రానికి జబ్బు చేసింది. పశువుల డాక్టర్ వచ్చి, గుర్రానికి వైరస్ వ్యాధి సోకింది, మూడు రోజులకి మందు ఇస్తాను, తగ్గకపోతే గుర్రాన్ని చంపేయాల్సి వస్తుంది, లేకుంటే మిగిలిన గుర్రాలకు కూడా ఇది సోకుతుంది అని చెప్పాడు. ఇదంతా మేక వినింది. పక్క రోజు గుర్రానికి మళ్ళీ మందు ఇచ్చారు. మేక గుర్రంతో, మిత్రమా ధైర్యంగా ఉండి కోలుకో, లేకుంటే చంపేస్తారు. రెండో రోజు కూడా మందిచ్చారు. మేక గుర్రంతో, లే మిత్రమా లే, నేనున్నాను కదా, కమాన్ లే, ధైర్యం చెప్పింది. మూడో రోజు డాక్టర్ వచ్చి మందిచ్చి, దురదృష్టవశాత్తు నీ గుర్రం కోలుకోవడం లేదు, రేపు దీన్ని చంపేయాల్సి వస్తుందేమో, లేకపోతే మిగిలిన గుర్రాలకు కూడా ఈ వ్యాధి సోకుతుంది అని చెప్పాడు. మేక గుర్రం దగ్గరికి వెళ్ళి, లే మిత్రమా లే, నెమ్మదిగా లే, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పటికీ లేవలేవు, లే లే, వెరీ గుడ్, నీవు ఒక పెద్ద ఛాంపియన్వి, లే లే. గుర్రం లేచి ఒక్కొక్క అడుగు వేస్తూ పరుగులు తీసింది. ఇది చూసిన రైతు, ఇదొక వింత, బతకదనుకున్న గుర్రం లేచి పరుగులు తీస్తోందే అంటూ ఆ రాత్రి ఆ మేక మాంసంతో విందు చేసుకున్నారు. ఇది మామూలుగా జరిగేదే. అసలు బాగా పనిచేసే వాళ్ళకి పొగడ్తలు బహుమతులు దక్కవు. అంతేకాదు బలైపోతారు కూడా. మీ నైపుణ్యాలు, ప్రావీణ్యం, తెలివితేటలు ప్రస్ఫుటంగా కనిపించాలి. అలా మిమ్మల్ని మీరు మలుసుకోవాలి. Good luck.